హాయ్ అండి, welcome to my channel. మేమైతే మా అక్కల అత్తని చూడడానికి అయితే వెళ్తున్నాం. చూడండి ఆవిడైతే ఎలా ఉంటుందో. ఆవిడ ఏం మాట్లాడినా సరే నాకు ఎందుకో అలాగే వినాలనిపించింది. నేను ఆవిడకే షూట్ చేసుకొని అలాగ ఆవిడ చెప్పిన మాటలు అయితే విన్నాను అన్నీ.
తెచ్చింది.
అత్త బాగున్నా?
తిన్నానమ్మా.
బాగున్నావా?
బాగున్నాను.
ఏ అక్కలతో వచ్చాను. భోంచేసావా?
చిన్నక్క తెచ్చింది.
ఆహా ఆహా.
ఇక్కడ ఉన్నారట.
ఎవరు?
ఇప్పుడు అప్పంపారా ఉన్నారు.
అవునా, అతను చనిపోయారు.
అతను చనిపోండి, ఆ అమ్మ ఉంది కూకుందా?
ఆవిడ ఇప్పుడు ఉంది.
ఉందా?
బాగానే ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళదు, ఇంట్లోనే అలా ఉంటుంది.
ఇలా కూకుంది. అతనే నీళ్ళు అయితే ఆడడం అవి చేసేవాడు.
మీ చుట్టాలు ఎవరు అక్కడ ఉన్నారు కదా.
మా వాళ్ళే, మా అమ్మగారు.
వెళ్ళాను, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది ఆవిడ. పెళ్ళికి వెళ్ళాను.
ఆ,
అలా ఇప్పుడు ఇలా దేకుతుందన్న కదా, వాళ్ళ పెద్ద కొడుకు కూతురికి పెళ్ళికి వెళ్ళాం.
ఆ, ఆహా. మా తమ్ముడు చనిపోయాడు.
వెళ్ళేటప్పుడు నన్ను పోల్చి నన్ను తీసుకెళ్ళింది అనమాట. అమ్మ సూరిబాబు వాళ్ళ మరదలవే కదా అనేసి తీసుకొని వెళ్ళింది వాళ్ళ ఇంటికి.
మా తమ్ముడు చచ్చిపోయింది కదా, సుమన్ని చనిపోయింది.
ఉమ్, ఆ.
మా
అతను ఎవరు చనిపోయారు, మీ తాలూకు అతను, మీ అన్నయ్య?
అన్నయ్య, తమ్ముడు, నీకు అన్నయ్య కదమ్మా, నాకు తమ్ముడు.
అతను చనిపోయారు. అదే చనిపోయారు అతను ఆవిడ.
వీడు నీకు దీపాలు వచ్చింది చనిపోండి.
ఆహా, అవును.
అప్పటికే నా బాగున్నాయి ఉడికినా వచ్చేసి
ఆ, ఘటం బాగానే ఎత్తుకున్నా అక్కడికి వెళ్ళి.
నిరుడే వెళ్ళాను అక్కడికి.
ఆ,
ఘటం ఎత్తనే లేదు కానీ ఇంట్లో పెట్టనివ్వరా?
ఏ జనాలు ఎవరు లేరు.
ఏటంబో జనం ఉంటారు.
ఎవరు లేరు.
అక్కడ పెద్ద కనిపించలేదు, అక్కడ కూడా పెద్ద జనం కనిపించలేదు అక్క.
ఎవరు లేరు ఊర్లో. ఇన్నాళ్ళు ఖాళీ ఉండేది కాదు.
ఆ,
నిరుడు ఎంత పెట్టనిచ్చారు.
జనాలకి పండగలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు.
టౌన్లో అంటే వెళ్ళిపోయి రాకుండా ఉన్నారు.
ఉమ్,
కేకలు కన్నొచ్చింది.
ఇక్కడ అసలు ఎంతమంది జనం కనిపించేవారు కదా.
తెగ వచ్చేసారు, అది ఖాళీ ఉండేది కాదు అమ్మవారు.
ఆ, ఇక్కడ నుండి ఇక్కడికి అమ్మవారు వచ్చేసరికి అక్కడ జనం ఎవరు లేరు.
నేరే
ఇక్కడి నుంచి అక్కడికి
ఆ,
ఉండేవారు జనాలు.
నిరుడు.
అది ఖాళీ ఉండేది ఈ ప్లేస్ అంతా బళ్ళుతో నిండిపోయేది.
మరి ఏదో అంతటితోటే వెళ్ళిపోండ్రు వచ్చిన వాళ్ళను.
ఉమ్,
మళ్ళీ ఆ అమ్మ వెనకాల వెళ్ళిపోండ్రు. ఇక్కడ ఉండి చూస్తాను కదా, ఏనాడు కనపడతారు కానీ అమ్మ వెనకాల.
ఉమ్.
ఈ ఏడు పెద్ద చిన్నత్తలేదు, చిన్నత్తలేదు కదా గుడి కట్టి బా దీంతో వెళ్ళారు డబ్బులతో అయితే ఈ సంవత్సరం ఓన్లీ ఎలాగనుకుంటే అయ్యా కొండాలు పక్కన ఉంటారు.
అక్కడ ఖాళీ లేదు, అక్కడ ఖాళీ ఉండేది కాదు.
చిన్న పిట్ట కరక్కాయ మోదు మోదు.
బాగా పనిచేస్తుందా?
అన్నీ అన్నీ నూరు సరుకులు అన్నీ ఇప్పుడు చేతి సరుకులు కట్ట మీద కడతారు.
ఇప్పుడు ఎవరు వండలేదు. కప్పలో వాళ్ళు వండుతారు.
మీ అమ్మ
మా అమ్మ.
అప్పుడు మాసం ఇంత ఇంతటి పోతుని కొట్టి మాసం ఉండి ఇక్కడ తాగిన వాళ్ళు అందరూ, ఉన్నోళ్ళు అందరూ.
అప్పుడు బాగా చేసేవారు కదా మీరు పండగ.
అప్పుడు మా తల్లి వచ్చిన తర్వాత, నవీన్ వచ్చింది, దేవుడు వచ్చిన తర్వాత అప్పుడు బాగా చేసి.
పోతునది కొట్టేవారు కదా.
అంటే మన రెండు కోడి పిల్లలు కోసేసుకొని మీ తాత వాళ్ళు వచ్చారు.
అవును కదా అక్క, చింతపాలెం వాళ్ళందరూ వచ్చేవారు కదా అక్క?
మీ తాత మీ మామ వాళ్ళు వస్తే అప్పుడు కోళ్ళు బాగా మేసేదాన్ని.
చింతపాలెం వాళ్ళు ఎంతమంది, ఓ 10 మంది దగ్గర వచ్చేవారు.
రెండు కోళ్ళు కోసేసుకొని మీ తాత కోసి చేసేసాడు. అలాగంటే వండేసుకొని వచ్చిన ఆడపిల్లలకి వాళ్ళు తాగుతారు. వెనక కాదు ఆట నీళ్ళు వేసేసుకొని బుర్ర కట్టుకుని అప్పుడు ఈ ఇల్లు అంత వచ్చినాం కదా, కర్రను తెమ్మంటే వాళ్ళు ఆడు తేలేదు, నా మనవడు
ఏంటి?
కర్ర ఒత్తుకునేది.
ఒత్తుకున్నదా?
ఒత్తుకుని కర్ర తెస్తుందిలే.
తెస్తాను.
గుడ్డతో కట్టడం ఎలాగ మొన్న అలాగే.
మర్చిపోతాను. మర్చిపోతాను, పంపిస్తాను.
అయితే
ఏం తెచ్చాక మర్చిపోకుండా.
అప్పుడు నీళ్ళు వేసేసుకొని బుర్ర కట్టుకుని మా అమ్మ తల్లి అల్లు అక్కడికి వచ్చింది. వచ్చేప్పుడు తయారైపోను అలాగా కోకట్టుకుని నా కోపంకి.
ఉదయమా?
నిన్న నిన్న తానం చేసి నేను వాళ్ళు వద్దన్నారు, రేపు ఎత్తుతామే అన్నారు.
ఆహా.
ఓరు బాబు బుర్రకు నీళ్ళే వేసుకున్నారా, నాగం ఎన్నాళ్ళైతో అక్క రా చెల్లి అని ఎత్తారురా అంటే, అమ్మ నాగం ఎన్నాళ్ళను ఆలబొట్లు మేము అన్నారు. అంతే అప్పుడు ఎత్తినారు నిలబడి, ఎత్తి బుర్ర మీద ఎట్టి అలా తీసేసుకున్నారు. నన్ను తెలియదు.
అక్కడికి వెళ్ళావా ముందుకి?
ఇక్కడ వస్తుంది ఇల్లు
ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి ఇక్కడే
ఆహా.
రోడ్డు మీదకి.
వెళ్ళాను. వెళ్ళి బియ్యం వేసినాను 3 రోజులు.
ఉహు, ఓపికగానే వెళ్ళిపోయింది అక్కడికి.
బియ్యం ఎత్తాను, తల్లి వచ్చినాడు వేసేదాన్ని, మైలని మానేనాను.
ఉమ్, ఉహు.
మాకు మైలు వేయాలి.
నీళ్ళు తేరుకొని తర్వాత మా చుట్టూ పెట్టుకోలేదు.